భారత క్రికెట్ జట్టు కొన్ని తరాలకు సరిపడా ఎంతో గొప్ప విజయాన్ని సాధించింది. అయితే టీ20 వరల్డ్ కప్‌లో ఒక చరిత్రను సృష్టించింది. ఇప్పటివరకు కనుక మనం చూసుకున్నట్టయితే కపిల్ దేవ్, అలాగే ఎంఎస్ ధోని తప్ప ఏ కెప్టెను సాధించలేని ఒక గొప్ప ఘనత రోహిత్ శర్మ సాధించాడు. అయితే ఇక రోహిత్ శర్మ సాధించడం కన్నా ముందు ఫైనల్ మ్యాచ్‌లో మాత్రం కోహ్లీ తన విశ్వరూపం చూపించాడు. ఒకానొక దశలో ఆటగాళ్ళందరూ, ముఖ్యంగా బ్యాట్స్‌మెన్స్ అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెవిలియన్ బాట పడుతుంటే తను ఒక మూల స్తంభంలా నిలిచి స్కోర్ బోర్డును ముందుకు నడిపించాడు. అప్పటి వరకు కూడా ఎన్నో రకాల విమర్శలు ఎదుర్కొన్న విరాట్ కోహ్లీ అప్పుడు మాత్రం ఓపెనర్‌గా వచ్చి తన సత్తా ఏంటో చూపించాడు. ఆఖరిగా టీ20 మ్యాచ్ ఆడుతున్న తను ఆఖరి చివరిసారిగా the king is back అన్నట్టుగానే తన ఒక పర్ఫార్మెన్స్‌ని చూపించాడు. అయితే ఇక నిజం చెప్పాలి అంటే విరాట్ కోహ్లీ కెప్టెన్సీలో భారత జట్టు ఉన్నత స్థాయికి వెళ్ళిందన్న మాట చాలా వాస్తవం. ముఖ్యంగా టెస్ట్ క్రికెట్లో కానీ, టీ20లో కానీ భారత జట్టు చాలా ముందడుగు వేసింది. కానీ దురదృష్టవశాత్తు విరాట్ కోహ్లీ కెప్టెన్సీలో మాత్రం కప్పు కొట్టలేకపోయింది. కానీ విరాట్ కోహ్లీ మాత్రం ఆ కప్పు విషయంలో చాలా ఎమోషనల్ అయిపోయాడు. నిజానికి ఇక్కడ రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ కోసం ఏం చేశాడు అంటే, ఆ కప్పుని మొదటగా విరాట్ కోహ్లీకి ఇచ్చి నువ్వే ఈ కప్పు పట్టుకుని కిందకి దిగమని చెప్పాడు. కానీ విరాట్ కోహ్లీ మాత్రం ఆ బస్ ఏదైతే ఉంటుందో, అంటే వాళ్ళందరూ దిగిన ఛాంపియన్స్ బస్ ఉంటుంది కదా, ఫస్ట్ నువ్వే కెప్టెన్వి కాబట్టి నీతోనే మేము ముందుకు నడవాలి అని చెప్పేసి విరాట్ కోహ్లీ ఆ కప్పుని రోహిత్ శర్మకి ఇచ్చేసి తను బస్ లోపలే కూర్చున్నాడు. రోహిత్ శర్మ మొత్తం అంతా డాన్స్‌లు అంతా హడావిడైన తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దిగడం జరిగింది. నిజానికి రోహిత్ శర్మకు విరాట్ కోహ్లీ అన్న, విరాట్ కోహ్లీకి రోహిత్ శర్మ అన్న చాలా ఇష్టం. వీళ్ళిద్దరూ కూడా దగ్గర దగ్గర కెరియర్‌ని ఒకేసారి స్టార్ట్ చేశారు. ఇద్దరి రికార్డ్స్ కూడా దాదాపుగా నువ్వా నేనా అన్నట్టుగా ఉంటాయి. ఇక వీళ్ళిద్దరూ స్నేహితులు అని చెప్పడానికి ఇద్దరు ఒకేసారి రిటైర్మెంట్ ఇచ్చారు. గతంలో ధోని, రైనా ఇద్దరు పక్కపక్కన రిటైర్మెంట్ ఇస్తే మనం గురు శిష్యులం అనుకున్నారు. కానీ ఇప్పుడు వీళ్ళు కూడా కేవలం నిమిషాల వ్యవధిలోనే రిటైర్మెంట్ ప్రకటించారు టీ20 ఫార్మాట్‌కి. ఇది ఒక రకంగా అద్భుతమని చెప్పుకోవాలి. అయితే విరాట్ కోహ్లీ ఆ కప్పు విషయంలో మాత్రం చాలా ఎమోషనల్ అయ్యాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.